వీడియోస్లో. కానీ విన్నర్ మాత్రము ఆర్మీ పవన్ అని నేను ఫిక్స్ అయిపోయాను, అదే చెప్తున్నా నేను.
అంటే లేడీ విన్నర్ ఇప్పటి వరకు కాలేరు కదా, తనుజ కూడా ఛాన్స్ ఉందా?
కాలేదు. అవును, తనుజ కూడా గెలవాలని చెప్పాను. కానీ ఒక ఆడపిల్ల గెలిస్తే గర్వంగా మేము చెప్పుకోవాలి. ఒక ఆడపిల్ల సీజన్ 9లో ప్రతిసారి మగపిల్లలకి ఇచ్చారు, ఈసారి ఆడపిల్లకి ఇవ్వాలని కూడా నేను చెప్పాను. కానీ చాలామంది ఏమంటున్నారంటే నైట్కి నైట్ ఆడ తనుజాకి ఇచ్చేశారు కప్పు అని చెప్పేసి చెప్పారు. కానీ ఇస్తే నో ప్రాబ్లం, టెన్షన్ లేదు. కానీ నేను ఫస్ట్ నుంచి చెప్పింది ఆర్మీ పవనే అనే చెప్పాను, ఇప్పటికీ అదే చెప్తున్నాను.
అంటే డబ్బులు తీసుకొని ఎవరైనా టాప్ 5లో వెళ్ళే ఛాన్స్ ఉందా?
డబ్బులు తీసుకొని టాప్ 5లో అంటే ఇప్పుడు ఎవరు, తనుజ ఉంది, మన ఆర్మీ పవన్, ఇంకా ఎవరున్నారు నాకు తెలియదు.
డెమాన్ ఉన్నాడు టాప్ 3లో.
డెమన్ ఆయన ఉన్నాడా?
డెమాన్ ఉన్నాడు టాప్ 3.
అంటే డబ్బులు తీసుకొని వాళ్ళు మనం చెప్పలేము, ఎవరు తీసుకుంటారో ఎవరు వదిలిపెడతారో చెప్పలేము. కానీ విన్నర్ ఇప్పుడు కప్పు కోసమే కదా ఇదంతా. అయితే తనుజ సెకండ్ వస్తా, రన్నర్ అప్, విన్నర్ ఏమో ఆర్మీ పవనే అని చెప్పాను నిన్న కూడా ఇక్కడ. నాకు
టాప్ 3 ఎవరు అనుకుంటారు? టాప్ 3
టాప్ 3 వచ్చేసి డెమన్ పవనే అనుకుంటున్నాను. Top 1 army Pawan, second Tanuja అని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తనుజాకే కప్పు వచ్చేసింది, ఇచ్చేశారు, నైటే మనకు తెలిసింది న్యూస్ అని చాలామంది చెప్పుకున్నారు. కానీ ఇచ్చేస్తే కూడా బాధ లేదు. ఆర్మీ ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ ఉంది, లవ్ ట్రాక్ నడుస్తుందని చెప్తున్నారు. కానీ ఇంకోటి నేనేం చెప్తున్నానంటే, ఒకవేళ ఆ అబ్బాయి లవ్ ట్రాక్ ఉందనుకోండి, ఈ అబ్బాయి ఈ అమ్మాయే గెలవాలని తీసుకోకుండా ఈ తనుజాకి కప్పు ఇచ్చాడనుకోండి, ఆర్మీ వాళ్ళ త్యాగం చేయడంలో ఇక్కడే నిరూపించుకుంటాడు నాకు తెలిసి. అంతే కదా, దేశం కోసం ప్రాణాలే కాదు, ఇప్పుడు ఈ అమ్మాయిని గెలిపించడం కోసం కప్పు కూడా అబ్బాయి తీసుకోకుండా ఇస్తున్నాడని అనుకుందాం కొంచెం సేపు. ఇస్తే ఇంకా మంచిదే కదా, ఆ త్యాగం ఊరికే పోదు కదా. ఇప్పుడు పేరు ఆర్మీ అనే పేరు అక్కడ అబ్బాయి నిలబెట్టినట్టు అయిపోతుంది.
గెస్ట్గా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? గెస్ట్గా
అంటే మన ఇప్పుడు ఫైనల్లో కప్పు ఇవ్వడానికి గెస్ట్గా ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అంటే నాకు మహేష్ బాబు గారు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
కప్ ఇవ్వడానికి ఫైనల్
అది అంటే మహేష్ బాబు గారు అంటే కొంచెం ఎవరికైనా అభిమానం కాబట్టి ఆయన వచ్చి ఆయన చేతుల మీద కప్పిస్తే బాగుంటుందని నా ఒపీనియన్ నేను చెప్పాను.
ఎందుకు మహేష్ బాబు? అంటే బిగ్ బాస్ చూడని వాళ్ళు కూడా మహేష్ బాబు వస్తే చూస్తారని అనుకుంటున్నారా? బిగ్ బాస్ చూడని వాళ్ళు కూడా ఫైనల్లో చూస్తారని అనుకుంటున్నారా?
ఎందుకు చూడరు? మహేష్ బాబు ఏమైనా చిన్న హీరోనా?
ఎంత టీఆర్పీ ఎంత పెరుగుతుంది అనుకుంటున్నారు?
అదే కదా, ఇప్పుడు ఆయన వస్తున్నారంటే వారణాసి సినిమా కూడా ఆల్రెడీ మూవీ గురించి కూడా మనం చెప్పుకున్నాము. అలాంటిది ఇప్పుడు వారణాసి అంటే అది దేవుడి సినిమా, ఆ దేవుడి చేతుల్లో నుంచి కప్పు తీసుకుంటే ఇంకా మంచిది కదా. అందుకే మహేష్ బాబు గురించి నేను చెప్పాను.